హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తు ఉన్నాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. అమ్మ వాళ్ళ ఇంట్లో వినాయక చతుర్థి ఎట్లా చేస్తామో చూపిస్తా ఈ వీడియోలో నేను మీకు. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద గణపతిని కూడా పెడతారు. అక్కడ కూడా ఏ గణేష్ని పెట్టిరో, ఎట్లా చేస్తారో పూజ అన్నీ ఈ వీడియోలో చూద్దాం.
అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి అమ్మ వేసిన ముగ్గులు అయితే కంపల్సరీ వీడియో తీస్తా, ఎందుకంటే అట్లా ఉంటాయి మరి అమ్మ ముగ్గులు. ఈ గల్మ ముందట వేసిన ముగ్గు ఇక్కడ చూడుర్రి, పసుపు రాసి మంచిగా వేసింది, తామర పూలు వేసి. నాకు కూడా రావు ఇంత మంచిగా ముగ్గులు, చాలా టైం పడుతుంది ముగ్గులన్నీ వేయడానికి. ఈ చుక్కలు చుక్కలు పెట్టి ఇదంతా ఈ ముగ్గులన్నీ వేయడానికి చాలా టైం పడుతుంది. ఇంత ఓపికగా వేయడం నా వల్ల కూడా కాదు, కానీ అమ్మ అయితే ఓపికగా ఇవన్నీ ముగ్గులన్నీ ఫిల్ చేస్తుంది. వాకిలి మొత్తం ఏదైనా పండుగ వస్తే చాలు ముగ్గులతో ఫిల్ చేస్తుంది, వాకిలి మొత్తం మంచిగా కనబడుతుంది. అండ్ మా అమ్మ వేసిన ముగ్గులు మీకు ఎట్లా అనిపించినాయో కామెంట్ చేయండి. ఈసారి మట్టి గణేష్నే తెచ్చినాం, పిల్లలు మంచిగా వీడియోలు తీసిర్రు మట్టి గణేష్తోని.
చిట్టల్లి.
డైరెక్ట్ గణేషుణ్ణి కింద పెట్టారన్నట్టు, అందుకే ఒక ఇస్తారేసి బియ్యం పోసి అందులో పెట్టింది. దేవుడికి కావాల్సిన ఆకులు పండ్లు అన్నీ తీసుకొచ్చిండు డాడీ మార్కెట్కి పోయి, పూలు కూడా, మక్కంకులు.
ఇది జంజిరం, ఇది కంకునం, ఇది ఎలక్కాయ,
మరి అది అది కూడా వెలగ పండే.
ఇది ఎలక పండే, ఇది చింతపలక పండు, ఇది దోసకాయ, బుడత పండు,
బుడత పండ, బుడత పండట దాని పేరు.
బుడత పండు. ఇక ఇది ఒకటి చెరుకు దేవుడికి,
చెరుకు, అరటి పండు,
ఇది బత్తాయి.
బత్తాయి,
ఇవన్నీ ఆకులకు సంబంధించింది. ఇగో ఇది ఒకటి చింతకాయ,
చింతకాయ,
చింతకాయ.
చింతకాయలు. ఇవన్నీ ఇక్కడ ఏమేమి ఆకులు అయితే పెట్టిర్రో
అన్నీ ఆకుల పండ్లు,
ఆకులకు సంబంధించిన పండ్లు, ఆకుల పండ్లట.
టేకుటాకు పండు, కాయ,
టేక్కాయ, ఉసిరికాయ, టేక్కాయ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్తోని పూజ చేస్తారు వినాయకుడికి.
ఇవి
మేము బుక్క గులాలేదు మళ్ళీ చెప్పే ఇది జాజని.
ఇది జాజు, ఇది బుక్క, ఇది గులాలు, పింక్ colour, గులాబీ కలర్.
పింక్ కలర్ book book ఇదేంటిది?
ఇది పొగ దేవుడికి.
మీ బుక్.
ఈ రెండింటిని బుక్క గులాలు అని అంటారు.
ఓకే.
ఇది సున్నం,
వెంకయ్య అడుగులు వేయడానికి సున్నం అండ్ జాజి తెచ్చిండు.
సున్నం. ఇది జాజు. ఇది మందార పూలు,
అందరి పూలు చెప్పుకుంటూ ఇక గరకపోస వినాయకుడికి చాలా ఇష్టం అట గరకపోస.
వినాయకునికి గరక గరక పూలు.
సో గరకపోస అయితే పెడుతుంది అమ్మ. చూపెడితే అయిపోయి ఫస్ట్ సున్నంతో తాతయ్య ఎత్తుకోమనకు ప్లీజ్.
ఎత్తుకోవాలా? చల్లగా చేతులు చల్లగా.
వెంకయ్య అడుగులు అంటారు వీటిని. ఇట్లా గుండ్రగా సున్నంతో గీసి తర్వాత జాజుతోని మళ్ళా మధ్యలో గుండ్రగా గీస్తారన్నమాట. తెల్ల గచ్చు కాబట్టి సరిగ్గా కనబడతలేదు సున్నం. ఇట్లా ఇల్లు అంతా వేసుకుంటారు, తలుపులకు కూడా వేసుకుంటారు. నిజంగా వినాయకుడే నడిచినట్టు అన్నమాట. వినాయకుడి అడుగులు అంటారు.
ఎండినాక ఒకసారి చూపెట్టు.
ఎండిన తర్వాత కనిపిస్తుంది. పూలు, పండ్లు, బుక్క గులాలు కూడా వేసింది చూడండి అమ్మ. అన్ని పండ్లు, అన్ని రకాల పండ్లు, పూలు, మనకున్న సొమ్ములు, బుక్స్ అన్ని పెట్టి మనం దేవుడికైతే పూజ చేస్తాం అన్నమాట. ఈరోజు పాయసం, ఉండ్రాళ్ళు, అన్ని రకాల వంటలు చేస్తాం. అన్ని కూరగాయలతో ఈరోజు వంట చేస్తాం. పాయసం, ఉండ్రాళ్ళ పాయసం అన్నమాట ఇది. ఉండ్రాళ్ళ అన్నం,
చాలు.
దప్పడం, అన్ని కూరగాయలు వేసి దప్పడం చేస్తారనమాట. ఈరోజు పప్పు వేసుకోరు, సో అన్ని కూరగాయలు వేసి ఒకేసారి దప్పడం చేస్తారు. ఇది అలచంతకాయ కర్రీ వండిందమ్మ.
బీరకాయ పొగేయడానికి నిప్పులు చేస్తుంది. ఇదేమో కూరాడికుండ అంటాం మేము. ఇక్కడ కూడా దీపం వెలిగించి పూజ చేసి నైవేద్యం పెట్టుకుంటాం. అమ్మ బాప అయితే ముందు పూజ చేస్తారు, వాళ్ళ తర్వాత నేను అక్షంతలు వేసి, మనం కూడా అక్షంతలు వేసుకోవాలట ఈరోజు. ఎందుకంటే ఈరోజు చంద్రుడిని చూడద్దు కదా. సో చంద్రుని చూస్తే ఎట్లా మరి అనుకుంటారా. ఇవాళ వినాయకుడి చరిత్ర చదువుకొని పూజ చేసుకొని ఆ అక్షంతల్ని మన తల మీద వేసుకుంటే ఆ రోజు మనం చంద్రుని చూసినా ఏం కాదట, ఎలాంటి నీలాప నిందలు పడవు. సో మీరు చూసిండ్రా చూడలేదా, అక్షంతలు వేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇట్లా పోగేసుకుంటే చాలా మంచిది, అందుకే అమ్మ పోగేస్తుంది. ఇల్లంతా కూడా వేసుకోవాలి,
ఎండిన తర్వాత ఇంకా అడుగులు చూడండి మంచిగా కనబడుతున్నాయి ఇప్పుడు. ఇట్లా ఇల్లంతా వేస్తారన్నమాట.
బయట వాకిలి వరకు వేసుకుంటాం, గేట్ వరకు, లాస్ట్ గేట్ వరకు వేసుకుంటాం.
పాతదాన్ని వద్దాం.
చెప్పు.
ఫైనల్గా నేను కూడా దండం పెట్టుకున్నా. ఈసారి మీ కోరికలు కూడా మంచిగా నెరవేరాలని చెప్పి కోరుకున్నా.
ఫీవర్ వచ్చింది అయినా పాపం మొక్కుతుంది. అబ్బో అక్షంతలు తీసుకు మెల్లగా మెల్లగా చిక్కును. నీ డ్రెస్ సూపర్ ఉందిరా చిత్తల్లి, చిక్క డ్రెస్ చేస్తుంది. అమ్మోళ్ళ ఇంట్లో దేవుళ్ళు అన్నమాట. కొబ్బరికాయలన్నీ. రిషాన్ జేజ మొక్కుతానా అని మొక్కు, జేజ మొక్కు,
దేశంకు అక్షంతలు వేసి ఇటు ఇట్లా వేసి మొక్కాలి.
జేజ మీద ఎక్కడ మొక్కు, జేజ మొక్కు. మంచిగా చదువు రావాలి, మంచిగా ఆడుకోవాలి, మంచి యూట్యూబ్లో వీడియోలు తీయాలి అని మొక్కు, సరేనా? అంటే మొక్కవా? ఏమని మొక్కుతావు మరి? మొక్కు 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 మొక్కినా మొక్కు. ఏం మొక్కినావే దేవుణ్ణి? రిషాన్ దేవుణ్ణి ఏం మొక్కినా?
వర్షం పడతా అంటే వేడివేడిగా మా అమ్మ మక్కగారెలు చేస్తుంది. ఎంతమందికి మక్కగారెలు అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఎందుకంటే నాకైతే చాలా ఇష్టం. మేము పాతింటి కాడ ఉన్నప్పుడు మాకు ఇంటి వెనక పెరడు ఉండేది మస్తు. ఆ పెరడు నిండా కూడా మేము మక్కంకులు పెట్టుకునేటోళ్ళం, మక్క చెట్లు పెట్టుకునేటోళ్ళం అన్నట్టు. స్కూల్కి పోయి రాగానే పెరట్లకు పోయి ఆ కంకులు ఇరుసుకొచ్చుకొని మంచిగా కాల్చుకొని తినేటోళ్ళం ఎవ్రీడే. ఆ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా మనకు గోల్డెన్ డేస్, మళ్ళీ తిరిగి రావు.
యమ్మీ యమ్మీ మక్క గారెలు మా అమ్మ వేసింది. నాకైతే మక్క గారెలు అంటే మస్తు ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు మా సొంత ఊర్లో ఉన్నప్పుడు ఆ ఇంటి వెనక పెరడు ఉండేది అన్నట్టు. ఆ పెరడు నిండా మక్క అంకులు వేసుకునేటోళ్ళం. స్కూల్కి పోయి రాగానే కథ విరుసుకొని కాల్చుకొని తినేటోళ్ళం, గారెలు చేసుకునేటోళ్ళం. మస్తు ఇష్టం అందుకే నాకు మక్క గారెలు అంటే. ఈ మక్క గారెలు అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. టేస్ట్ కూడా మస్తు ఉన్నాయి.
మా ఇంటి దగ్గర పెద్ద గణేష్ని పెడతామని చెప్పినా కదా, ఇదే పెద్ద గణేష్ పెట్టేసినారు ఆల్రెడీ. పిల్లలందరికీ ఫుల్ టైం పాస్, ఇక్కడ మస్తు ఆడతారు. ఇక మా పిల్లలు కూడా ఇక్కడ చేరి చూడుర్రి, ఆటే ఆట.
చిట్టు తల్లి మంచిగా ఆడుకుంటారు.
వినాయకుడి గండ దీపం, నవధాన్యాలు వేసి దీపం పెట్టారు కదా అన్న. మా గల్లీ గణేష్ ఎట్లుందో కామెంట్ చేయండి. మంచిగా ఉంది ఈసారి డిజైన్. వెనకాల సింహాలు, ఇంకా డిజైన్ కూడా కింద చాలా చాలా బాగుంది. చిన్న చిన్న గణేష్లు వాళ్ళ ఇంటి దగ్గర గణేష్లు అందరూ ఇక్కడ పెట్టిర్రు అన్నట్టు మా గల్లీ వాళ్ళు. చిన్న చిన్న గణేష్లు మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. కొన్ని ఏమో మట్టి గణేష్లు ఉన్నాయి. పెద్ద వినాయకుడి చుట్టూ చిన్న చిన్న విగ్రహాలు పెట్టారు, చిన్న చిన్న వినాయకులు పెట్టారు. ఇక్కడ అందరు కలిసి మంచిగా ఆడుకుంటారు. చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ఆట ఆడుకుంటారు, పెద్దోళ్ళు కూడా వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటారు. మా పిల్లలు కూడా అందరితో కలిసి మంచిగా ఆడుకుంటారు. లడ్డు, గణేష్ లడ్డు. అండ్ మా వీడియో మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని మాత్రం లైక్ చేయండి.